మరో మూడు రోజుల్లో ప్రచారానికి తెరపడనుండటంతో ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు అభ్యర్థులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. ప్రధాన పార్టీల అభ్యర్థులు ప్రచారంలో మరింత వేగం పెంచి ఓట్ల వేట సాగిస్తున్నారు. గెలిపే లక్ష్యంగా నేతలు ఊరు వాడా చుట్టేస్తున్నారు.
లోక్సభ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పార్టీలు అభ్యర్థుల ప్రచారం హోరెత్తుతోంది. పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ తరపున ఎమ్మెల్సీ బల్మూరు వెంకట్ జిల్లా కేంద్రంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పెద్దపల్లిలో వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ఠాగూర్ కోరారు. సింగరేణి సంస్థను భాజపా ప్రైవేటుపరం చేయాలని చూస్తోందని ఠాగూర్ ఆరోపించారు. ఆదిలాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి ఆత్రం సుగుణకు ఓటు వేయాలంటూ నిర్మల్ పట్టణంలో మంత్రి సీతక్క ఇంటింటి ప్రచారం నిర్వహించారు. జనగామ జిల్లా station Ghanpur M L A Kadiyam Srihari corner meeting నిర్వహించారు. పదేళ్లలో భాజపా భారాస రాష్ట్రానికి చేసిందేమీ లేదని కడియం విమర్శించారు. కరీంనగర్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావుకు మద్దతుగా హుస్నాబాద్లో సీపీఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడా వెంకట్రెడ్డి ప్రచారం నిర్వహించారు. నిజామాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డికి మద్దతుగా జగిత్యాల జిల్లా మెట్పల్లిలో తెజస రాష్ట్ర అధ్యక్షుడు కోదండరాం ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఎన్నికల తర్వాత సీఎం రేవంత్ రెడ్డి భాజపాలో చేరుతారనే ప్రతిపక్షాల మాటలు హాస్యాస్పదమని పేర్కొన్నారు.
తెలంగాణ జనసమితి ఒక మార్పును సాధించేటువంటి లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీకి మద్దతునిచ్చింది. అసెంబ్లీ కంటే కూడా కాంగ్రెస్ ఈసారి మరింతగా పుంజుకుంటది, ఓట్లను పెంచుకుంటది అనేది నాకు కలుగుతున్నటువంటి అభిప్రాయం. ఎవ్వరు ఎటుబోరు, ఒక పార్టీని నిలబడి గెలిచి ముఖ్యమంత్రి, నేను దీన్ని వదిలిపెట్టి ఆ ముఖ్యమంత్రి బీజేపీకి పోతాడు అని అంటే ఎందుకు పోతారు? ఇట్లా మాట్లాడటం అన్యాయం. ఈ రకంగా వాళ్ళు ఒక పార్టీ గది గద్దె దిగుతుంది, వేరే వాళ్ళు అధికారంలోకి వస్తారు అని చెప్పటం అన్యాయం.
సూర్యాపేట జిల్లా మఠంపల్లిలో నల్గొండ భాజపా ఎంపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి భారీ ర్యాలీ నిర్వహించారు. తనను ఎంపీగా గెలిపిస్తే జిల్లాలో నిరుద్యోగ సమస్య పరిష్కరిస్తానని తెలిపారు. భువనగిరి జిల్లా మోత్కూరులో మీడియా సమావేశం నిర్వహించిన భాజపా ఎంపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ కనీసం కరపత్రాలు కూడా పంచలేని స్థితిలో కాంగ్రెస్ అభ్యర్థి ఉన్నారని విమర్శించారు.
భువనగిరిలో జరగబోయే జనసభకు హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు రాబోతున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ అభ్యర్థి కానీ కనీసం పాంప్లెట్ కూడా కొట్టించి మేము గతంలో ఇది చేశాం, భవిష్యత్తులో ఇది చేస్తామనే అనేటువంటి దుస్థితిలో ఉన్నారు. పాత చింతకాయ పచ్చడిలాగా ఆరు మోసాలు చెప్పుకోవాలని చూస్తున్నారు కానీ ప్రజల దగ్గర పోతే ఆరు మోసాలు చేశారని ప్రజలు నిలదీస్తారని భయంతో ప్రజల వద్దకు పోలేదు.
మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గంలోని భారాస మైనార్టీ కార్యకర్తల సమావేశం హైదరాబాద్ కుషాయిగూడలో జరిగింది. మతం పేరుతో మోదీ రాజకీయాలు చేస్తున్నారని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ విమర్శించారు. పెద్దపల్లి భారాస ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం చేశారు. ఎంపీగా తనను గెలిపిస్తే సింగరేణి కార్మికుల సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలోని ఉప్పల్లో భారాస ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి క్రైస్తవ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఖమ్మంలో భారాస ఎంపీ అభ్యర్థి నామా నాగేశ్వరరావు విజయాన్ని కాంక్షిస్తూ మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్, రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర ఇంటింటి ప్రచారం చేపట్టారు. ఐదు నెలల క్రితం చేసిన పొరపాటును సరిదిద్దుకునేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు.
ఇవాళ కారు గుర్తుకి ఓటేయటం కోసం ప్రజలు మరి ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఐదు నెలల క్రితం జరిగిన పొరపాటుని సరిదిద్దుకోవాలని, ఈ ఐదు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం లేదా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన శుష్క వాగ్దానాలు ఏవీ నెరవేర్చకపోగా కరెంటు విషయంలో కానీ మంచినీళ్ళ విషయంలో కానీ ఖమ్మం ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయాన్ని ప్రజలే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నారు. మళ్ళీ మీ పరిపాలన బాగుంది అని చెప్పి వెనకటి కాలాన్ని నెమరేసుకుంటా ఉన్నారు.
లోక్సభ ఎన్నికల్లో స్వతంత్రులు సైతం ప్రచారాల్లో దూసుకుపోతున్నారు. చేవెళ్ల పార్లమెంటు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న సివిల్ ఇంజనీర్ సూర్యప్రకాష్ వినూత్నంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. నోటుమాటున ఓటేయకు, ప్రజాస్వామ్యాన్ని కాటేయకు అనే నినాదంతో ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తున్నారు. మహబూబాబాద్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేస్తున్న సిపిఐ ఎంఎల్ అభ్యర్థి మురళీకృష్ణ భద్రాద్రి జిల్లా ఇల్లందులో భారీ రోడ్ షో నిర్వహించారు. ప్రజా వ్యతిరేక భాజపాని ఎన్నికల్లో ఓడించాలని పిలుపునిచ్చారు.